భారతదేశం ప్రపంచ స్థాయిలోనే ఎంతో అభివృద్ధి చెందుతున్నటువంటి దేశం. అనేక భాషలకు అనేక సంస్కృతులకు పుట్టినిల్లు మన భారతదేశం. భిన్నత్వంలో ఏకత్వం ఈ ఒక మన భారతదేశంలోనే కనిపిస్తుంది. భారతదేశ రాజధాని ఢిల్లీ నగరం. ఇప్పుడు మనం ఢిల్లీ నగరంలో ఉన్నాం. Parliament, India Gate, Lotus Temple, Lal Qila, Qutub Minar ఇలా ఎన్నో చరిత్ర మర్చిపోనటువంటి కట్టడాలు, చరిత్రలో నిలిచిపోయే కట్టడాలు మన ఈ మహానగరంలో ఉన్నాయి, కొలువుదీరి ఉన్నాయి.
ఇదంతా ఏంటిది? ఇదంతా ఏంటిది మా?
ఇదంతా సో ఇది శ్రీ అరబిందో ఆశ్రమం బస్ స్టాప్. ఇది ఇక్కడ ఫస్ట్ మెయిన్ ఎంట్రన్స్ ఉండే ఒకప్పుడు. సో ఇది ఫ్రంట్ నుంచి వెళ్ళి శ్రీ అరబిందో ఆశ్రమం, ఇక్కడ సింబల్ ఉంది. సో ఇది this is the main gate of ashram. Sri Aurobindo ఆశ్రమంలో ఇది నైంటీ త్రీ నేను ట్రైనింగ్ చేసే టైంలో ఇప్పుడు మీకు కనిపించే గ్రీన్ గేట్ అది మెయిన్ ఎంట్రన్స్ ఉండే. సో దాన్ని ఇప్పుడు ట్రాఫిక్ నిబంధనల రీత్యా దాన్ని క్లోజ్ చేయడం జరిగింది. సో దీన్ని వేరే మెయిన్ గేట్ ఎంట్రన్స్ను ఏర్పాటు చేసి అటు నుంచి పెట్టడం జరిగింది. సో అవి ఎంతో మర్చిపోలేని రోజులు. ఈ గేట్లో నుంచి మేము ఎంతో ఆడుకుంటూ లోపలికి వచ్చి ఎంతో ఆనందంగా గడిపిన రోజులు ఉన్నాయి. సో ఇదంతా ఎంట్రన్స్ దారి. సో మెయిన్ ఎంట్రన్స్కు ఎంటర్ అయిన తర్వాత ఇది డైరెక్ట్ ఆఫీస్కి వెళ్తుంది దారి. ఆశ్రమం కూడా చాలా చేంజ్ అయింది. ఇక్కడ మాతోని పనిచేసినటువంటి ఎంతో మంది మిత్రులు కూడా వాళ్ళ వాళ్ళ జీవితాలలో సెటిల్ అయ్యారు. చాలా సంతోషకరమైన విషయం. ఇక్కడ నేను అందరినీ కలుస్తూ ఉంటే నా పాత లెక్చరర్స్ వాళ్ళందరూ కూడా ఎంతో నాకు షేర్ చేసుకోవడం జరిగింది అన్ని విషయాలు. శ్రీ అరబిందో ఆశ్రమంలో ఇప్పుడు మనం గేట్ నుంచి వెళ్ళి ఎంటర్ అయిన తర్వాత సో ఈ ఒకప్పుడు ఇదంతా ఓపెన్ ప్లేస్ ఉండే. ఇది మీకు ఎదురుగా కనిపించేది ఫకీర్ కుటీర్ అని చెప్పేసి తారా దీది వాళ్ళ ఫాదరు అతను చనిపోయిన తర్వాత అతని సమాధి ఇక్కడ చేయడం జరిగింది. సో ఈ ప్లేస్లో ఒకప్పుడు చాలా ప్లెయిన్గా ఉండే, సో ఇప్పుడు చాలా మారిపోయింది ఇక్కడ ఫకీర్ గారి సమాధి. సో ఇటు నుంచి ఇటు వచ్చిన తర్వాత ఇక్కడ మెడిటేషన్ హాల్ కట్టారు. ఒకప్పుడు మామూలుగా ఉండే, సో ఎంతో చాలా పెద్దగా కట్టారు meditation hall, Sri Aurobindo meditation hall. So దాని పక్కకే ఇక్కడ కనిపిస్తున్నటువంటిది శ్రీ అరబిందో సమాధి. సో అది వెరీ స్పిరిచువల్ అండ్ చాలా మనసు ప్రశాంతతను కల్పించేటువంటి ఒక ప్లేసు. ఇక్కడ మాము ఆ రోజులలో మేము అందరం సామూహికంగా ప్రార్థనలు, ప్రేయర్స్ చేసేవాళ్ళం, మెడిటేషన్ చేసేవాళ్ళం. సో ఇప్పుడు ఎలాగైతే చేస్తున్నారో, ఏ దేవుణ్ణి తలుచుకున్నా పర్వాలేదు, మనసులో కళ్ళు మూసుకొని ఒక నమస్కారం చేసి వెళ్ళేవాళ్ళం. ఈ ప్లేసు అంత పవిత్రంగా, అంత స్వచ్ఛంగా మేము ఇక్కడ మెలిగే వాళ్ళం ఆ రోజులలో. మర్చిపోలేనటువంటి ప్లేస్ ఇది. సో ఎప్పటికీ గుర్తుండిపోతుంది మా మనసులో. ఇప్పుడు మనం ఈ ప్లే గ్రౌండ్లోకి ఎంటర్ అవుతున్నాము. ఎంతో చాలా పెద్ద ప్లే గ్రౌండ్ ఇది. న్యూఢిల్లీలో నడి సెంటర్లో ఉంది. Mehrauli road, N C R T quite ఆపోజిట్లో శ్రీ అరబిందో ఆశ్రమం ఉంది. మదర్స్ స్కూల్ ఇంటర్నేషనల్, చాలా పెద్ద స్కూల్ న్యూఢిల్లీలో. సో ఇది మేము మేము ఆటలాడుకున్నటువంటి ఒక పెద్ద ప్లే గ్రౌండ్. ఆ బ్యాక్ సైడ్లో ఉన్నది కాలనీ, ఎల్లో బిల్డింగ్స్ అవి అలాగే ఉన్నాయి, ఇప్పటికి కూడా అలాగే ఉన్నాయి. అలాగే ఏం లొకేషన్ ఏం మారలేదు.
శ్రీ అరబిందో ఆశ్రమంలోని ఇది మరొక ప్లే గ్రౌండ్. ఇక్కడ మేము వాలీబాల్ ఆడేవాళ్ళం. సో దీనికి ఇప్పుడు చుట్టూ గ్రిల్స్ పెట్టారు, గేట్ లాక్ ఉంది, అందుకే లోపలికి వెళ్ళలేకపోతున్నాను. సో దాని పక్కనే బాస్కెట్ బాల్ ఆడుకోవడానికి ఒక గ్రౌండ్ ఉంది. సో ఇందులో మేము స్కేటింగ్ కూడా చేసేది ఆ ఆ రోజులలో. వాలీబాల్ గ్రౌండ్కు బ్యాక్ సైడ్లోనే ఇక్కడ బాస్కెట్ బాల్ ఆడుకోవడానికి కూడా మాకు ఎంతో చక్కని అవకాశాలు ఆ రోజులలో ఉండే. షార్ట్స్ వేసుకొని ఈవినింగ్ టైంలో ఇక్కడికి వచ్చి మేము చాలా బాస్కెట్ బాల్ ప్లే చేసేవాళ్ళం మా కొలీగ్స్ ఫ్రెండ్స్ అందరితోని. This is the ground, one sweet memory Sri Aurobindo Ashram. ఇక్కడ అలాగే ఉన్నాయి. సో నెక్స్ట్ ఇది మదర్స్ ఇంటర్నేషనల్ స్కూల్ ఎంట్రన్స్ దారి. ఇది హాల్. మేమందరం ఆ టైంలో ఇక్కడికి ఈవినింగ్ టైంలో మాకు ఇక్కడ ఇంగ్లీష్ క్లాసెస్ జరిగేది. లోపలికి ఎంటర్ అయ్యేది ఈ దారి నుంచెలే. ఈరోజు సండే రెండు సెప్టెంబర్ రెండు వేల పద్దెనిమిది, second September two thousand eighteen. ఈ ఆదివారం రోజు నేను ఇక్కడ ఈ మదర్ ఇంటర్నేషనల్ స్కూల్లో అలాగే శ్రీ అరబిందో ఆశ్రమంలో ఉండడం జరిగింది. సో ఇది మదర్స్ ఇంటర్నేషనల్ స్కూల్ ఎంట్రన్స్. లోపల హాల్ ఎంట్రన్స్లో ఇక్కడ శ్రీ అరబిందో మదర్ ఫొటోస్ ఉంటాయి. సో ఈ మధ్యలో మేము ఇక్కడ ఈ క్యారిడార్లో కూర్చునే వాళ్ళం, కూర్చొని అందరం మాట్లాడుకునే వాళ్ళం. తర్వాత ఈవినింగ్ టైంలో ఇక్కడ హిందీ క్లాసెస్ను, అలాగే మధ్యాహ్నం ఫోర్ ఓ క్లాక్ టైంలో ఇంగ్లీష్ క్లాసెస్ జరిగేది. దాని తర్వాత మాకు ప్యాట్రియాటిక్ సాంగ్స్, దేశభక్తి గీతాలు, సంగీతం క్లాస్ ఉండేది. శ్రీ అరబిందో ఆశ్రమంలో ఇది ఫోటో లామినేషన్ సెంటర్. ఇది ఒకప్పుడు కార్పెంటర్ సెంటర్ కూడా ఉండే, దాన్ని రెండు మిక్స్ చేసి పక్క పక్కకు పెట్టారు. ఇక్కడ శ్రీ అరబిందో ఆశ్రమంలో వొకేషనల్ ట్రైనింగ్స్ కూడా ఇక్కడ రన్ అవుతూ ఉన్నాయి.
ఒకటి cooking, bakery and food processing system, రెండు carpentry, photo framing and lamination course, మూడు handmade paper making, book binding and screen printing, తర్వాత వచ్చేసి టైలరింగ్ ఫర్ గర్ల్స్ ఓన్లీ, తర్వాత కంప్యూటర్ కోర్స్, అలాగే టైపింగ్లో హిందీ, ఇంగ్లీష్ కూడా ఉంది. సెవెంత్ వచ్చేసి పారామెడికల్ ట్రైనింగ్స్. సో మిగతా బిల్డింగ్స్లలో పర్మిషన్ ఇవ్వలేదు కాబట్టి అక్కడ నేను వెళ్ళడం జరగలేదు. సో ఇలాగే డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ థర్డ్ ఫ్లోర్లో కూడా ఉన్నాయి. సో ఈ కోర్సులలో మనం అన్ని రాష్ట్రాల నుంచి, మన ఏపీ కానీ తెలంగాణ నుంచి కానీ ఎవరినైనా మనం రిక్రూట్ చేయొచ్చు. సో మన అందరికీ అక్కడ అవకాశం కల్పించవచ్చు. Sri Aurobindo freedom fighter meditation hall ఎదురుగా కనిపించేది. సో ఇక్కడ ఇంతకుముందు అరబిందో స్టాచ్యూ లేదు, ఇప్పుడు కొత్తగా పెట్టి ఇక్కడ మెడిటేషన్ హాల్ కట్టారు. ఇక్కడ ఓపెన్ ప్లేస్ ఉండే ఒకప్పుడు, చాలా ఎంతో చక్కగా ఇక్కడ దీన్ని తయారు చేయడం జరిగింది. Sri Aurobindo Ashram dining room. ఇదే క్యూలో మేము కూడా ఒకప్పుడు ఫుడ్లో వెళ్ళేది ఇక్కడ అక్కడికి.
అటు అటు తీరా ఇది అదేంది अच्छा है, वो भी काम करती है, वो भी एक टीचर है प्राइवेट स्कूल में। बच्चा हमारा बच्चा इंटरमीडिएट सेकंड ईयर बड़ा है, हमारा हमारा सौ है।
శ్రీ అరబిందో ఆశ్రమంలో మనం చూస్తున్నది library.
Library.
Sri Aurobindo statue nineteen ninety త్రీలో దీన్ని స్థాపించడం జరిగింది, అప్పుడు కొత్తగా మేమున్న రోజులలో. సో ఇది మాకు ఇష్టమైనటువంటి ప్లేసు. మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఇక్కడ ఆడుకునే వాళ్ళం, ప్లస్ ఇక్కడ కూర్చొని మాట్లాడుకునే వాళ్ళం.
కూర్చొని ఎన్నో కబుర్లు చెప్పుకునే వాళ్ళం. నైంటీ త్రీలోనే కొత్తగా ఈ స్టాచ్యూ నాకు పెట్టడం జరిగింది.
ఈవినింగ్ టైంలో సప్పర్ చేసిన తర్వాత కూడా ఇక్కడికి వచ్చి కూర్చునే వాళ్ళం. ప్లే గ్రౌండ్లో ఆటలాడుకున్న తర్వాత కూడా ఇక్కడ వచ్చి కూర్చొని సేద తీరేవాళ్ళం.
మర్చిపోలేని ఒక sweet memory this place. Thank you very much.
నాకు ఇష్టమైనటువంటి memorable place Sri Aurobindo statue. వీరంతా నా మిత్రులు. మా కోర్స్ అయిపోయిన తర్వాత మేమందరం కలిసి ఢిల్లీ దర్శన్ అనే ట్రిప్లో ఢిల్లీ చూడడం జరిగింది. అప్పటి దృశ్యాలు ఇవి.
వర్షం ఫుల్ వర్షం ఇక్కడ.